పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో డాక్టర్ కేశవరావు బలీరామ్ హెడ్గేవార్ అని ఆయన రాష్ట్రీయ స్వయంసేవక సంఘ
జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్కి. ముందుగా అతిథులకు ఒక చిరు సత్కారం.
తర్వాతనే శ్రీరాముడు అయోధ్యలో చక్రవర్తిగా పట్టాభిషిక్తుడు అయినాడు. అవునా? అవునా? మరి కలియుగంలో కూడా అంతే చేశాడుగా. ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఈ దేశంలో అడుగుపెట్టినప్పటి నుంచి హిందువుల దేవాలయాలను ధ్వంసం చేయడం, హిందువుల మాన ప్రాణాలను కాజేయడం, గ్రామాలు గ్రామాలు తగలబెట్టడం, ఆడవాళ్లను చెరబట్టడం, రక్తపాతం చేయటం, మానవత్వం లేకుండా రాక్షసులుగా బతికినటువంటి వాళ్ళు కూడా సిగ్గుపడే విధంగా ఈ దేశంలో ఏ మతం వాళ్ళు వాళ్ళ చరిత్రను రాసుకున్నారు, ఏ జాతి వాళ్ళు అయోధ్యలో దేవాలయాన్ని కూలదోశారు, ఆ జాతికి చెందిన ఆ మతానికి చెందిన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు వెయ్యి కోట్లతో దేవాలయం నిర్మాణం చేస్తే ఆ దేశపు సుల్తాను ఈ దేశపు ప్రధానమంత్రి ముందు అక్కడ ప్రాణ ప్రతి హిందూ సమాజానికి వీపు మీద చరిచి మరీ చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. అవునా కాదా? అవునా కాదా? చెప్పాలా వద్దా? వీపు పగలగొట్టి చెప్పాలా వద్దా? చెప్పాలంటే మీరు మహా వచ్చాడా అన్నయించాడు చెప్పాడు అనద్దు. అవునా? శ్రీకృష్ణుడు రాయబారానికి బయలుదేరుతూ ఉంటాడు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, బాబా వీలైనంత వరకు శాంతి ప్రయత్నం చేయి, యుద్ధం రాకుండా చూడు బావా, విధిలేని పరిస్థితుల్లో యుద్ధం చేద్దాము అని శాంతి వచనాలు మాట్లాడతారు. ఎవరు? పాండవులు. ద్రౌపది, అన్నయ్య ఈ చేతగాని దద్దమ్మలు యుద్ధం చేయకపోతే వీళ్ళు ఇక్కడే కూర్చో ఉండమను, నేను క్షత్రియ రాజపుత్రికను, నా కడుపున ఐదుగురు కొడుకులు పుట్టారు, వాళ్ళ ఐదుగురితో యుద్ధం చేస్తాను, నాకు జరిగిన అవమానానికి నేను ప్రతీకారం తీర్చుకుంటారని వలవల వల ఏడుస్తుంది ద్రౌపది కృష్ణుడి దగ్గర. ద్రౌపది నెత్తి మీద చెయ్యి పెట్టి ఆ వెంట్రుకలు దుశ్శాసనుడు చచ్చేదాకా ముడి వెయ్యదుగా. చెల్లెమ్మా ఏడవకు, ఈ శిబిరంలో ఏడుపులు ఆగిపోయి ఆ శిబిరంలో ఏడుపులు ప్రారంభమయ్యే ముహూర్తం సమీపంలో ఉంది. అంతకు అంత అంతకు అంత నీకు జరిగిన అవమానానికి, నీకు ఒక్కదానికి అవమానం జరిగింది, అక్కడ అవమానం జరగకుండా ఎవ్వరూ మిగలరు. నీ జాతిని ఎవరు అవమానపరిచారో, నీ స్త్రీని అవమానపరిచారో, నీ ధర్మాన్ని ఎవరు అవమానపరిచారో, నీ దేవీ దేవతలను ఎవరు అవమానపరిచారో దానికి పదింతలు, వంద ఇంతలు, వేయింతలు, లక్ష ఇంతలు ఆ శిబిరంలో సర్వనాశనము అయ్యే సమయం ఆసన్నమైందని కృష్ణుడు చెప్పాడు. ఎంత ముసుగు కప్పి, ఎంత దాపరికం చేసి, రామాయణం లేకుండా, భారతం లేకుండా, భగవద్గీత లేకుండా, భాగవతం లేకుండా హిందుత్వానికి దూరం చేసేటువంటి జీవన విధానాన్ని ప్రభుత్వాలే పనిగట్టుకుని నేర్పించాయి. కాబట్టి వాళ్ళు చేసిన పాపానికి ఈ రోజున సమాజంలో హిందుత్వం కనపడకుండా పోతున్నది. అవునా? నలభై ఏళ్ల క్రితం మేము కాలేజీకి పోతూ ఉంటే పశువులు మేపుకునేవాళ్ళు, బర్రెగొడ్లు మేపుకునేవాళ్ళు, రోడ్డు ఒక పదన్యాసి వారణాసి. ఈరోజు ప్రేమించుకుందాంరా, లేచిపోదాం పా. వేరే సిలబస్ ఏమైనా ఉందా? దేశంలో science, social, economics, commerce, physics, chemistry ఏం లేవు. ఒకటే సబ్జెక్టు కెమిస్ట్రీ కలిసిందే, కెమిస్ట్రీ కలిసిందే. వాళ్ళిద్దరు కెమిస్ట్రీ బాగా కలిసిందంట, అందుకని లేచిపో అన్నారంట. వీళ్ళు చాలా గొప్ప పేరు పెట్టారు, లవ్ జిహాద్ అని. అధవ పని లేచిపోవడం, దానికి మళ్ళీ లవ్ జిహాదా? నీ కూతురుకో నీ కొడుకో బుద్ధి చెప్పడం నీకు తెలీదా? కూతుర్ని కాపాడాల్సింది ఎవరు? తండ్రి. వీడికి మగతనం లేదు. కూతురికి సంస్కారాలు ఎవరు? ఎవరు? తల్లి. దానికి బుద్ధి లేదు. తల్లిదండ్రులు బుద్ధిహీనులు కాబట్టి, శీలహీనులు కాబట్టి, భ్రష్టు పట్టారు కాబట్టి, బాధ్యత లేదు కాబట్టి, వీళ్ళిద్దరూ దరిద్రులు కాబట్టి నీ ఆడకూతురు లేచిపోతున్నది. చప్పట్లు కొట్టద్దు, సిగ్గుపడండి. మా ఈదిన అమ్మాయి లేచిపోయింది, లేచిపోతే పోయి గంగలో దూకి చావండి. తండ్రి బతికుండగా, అన్న బతికుండగా, తమ్ముడు బతికుండగా, కులం బతికుండగా, వీధి బతికుండగా, సమాజం బతికుండగా నీ సమాజం నుంచి ఒకడు దొంగ పేరుతో, హిందూ పేరుతో, దొంగ ఐడి ప్రూఫ్తో నీ ఇంటికి వచ్చి మూడు నెలలు ఆరు నెలలు కాపురం చేసి తీసుకోబోతున్నాడు. చేతకైన దత్తం ఎవడో ఎవడో ఎందుకురా నీ బతుకు?
మరిన్ని వీడియోస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.